పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. ఎవరెవరు దాంపత్య జీవితం సాగించాలో ఆ దేవుడు ముందే నుదుటిన రాసి పెడతాడు. హిందూ సంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ సంప్రదాయంలో పెళ్లిళ్ళు జరిగే సమయాల్లో ఎన్నో ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. పెళ్లికి జాతకాలు కలవాలి, నక్షత్రాలు కలవాలి. మొత్తంగా చెప్పాలంటే రాసులు కలిస్తేనే పెళ్లి జరుగుతుంది. ఒకప్పుడు పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకుని ఇద్దరినీ ఒక్కటి చేసేవారు. జాతకాలు కలిశాయా లేదా, ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని హస్తరేఖలు చూడడం కూడా జరిగేది. కానీ ఇప్పుడు అలా కాదు. రెండు మనసులు కలిస్తే ప్రేమగా మారి పెళ్లికి దారితీస్తుంది. అయితే ఇక్కడ చెప్పుకునే కొన్ని రాసుల వారు వివాహం చేసుకోవడం వలన దాంపత్య జీవితం మరింత ఆనందంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినా అబ్బాయి అమ్మాయి రాసులు కలవకపోతే ఆ బంధం కలకాలం నిలవదని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇది ఇప్పటికిప్పుడు కొత్తగా వచ్చిన విశ్వాసం కాదు, దశాబ్దాల నుండి నరాల్లో జీర్ణించుకుపోయిన నమ్మకం. ఇరవై ఒక్క దశాబ్దాల్లో అడుగుపెట్టినా సరే ఈ నమ్మకం చెక్కు చెదరలేదు. అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేయాలంటే ఒకరికొకరు నచ్చడం కాదు, మనసు కలవడం ప్రధానం కాదు, వారి యొక్క జాతకాలు కలవడం అంటే వారి యొక్క రాసులు కలవడం ముఖ్యం అని అనుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడే వాళ్ళు కలకాలం కలిసి ఉంటారనేది కూడా చాలామంది నమ్మకం. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఏ ఏ రాసుల వారు పెళ్లి చేసుకుంటే ఎంత ఆనందంగా సుఖంగా ఉంటారో అన్న విషయాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారు ఏ రాసుల వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం సంతోషంగా ఏ ఇబ్బందులు లేకుండా గడిచిపోతుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఆత్మగౌరవానికి, స్వయం ప్రతిపత్తికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. తమ విషయాల్లో ఇతరుల జోక్యం మాత్రం అవసరమైనంత మేరకే ఉండాలని అనుకుంటారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యం అస్సలు అంగీకరించరు. అనేక ఆధునిక విద్యల పట్ల ఆసక్తి, అలాగే అనేక రకాలైన వ్యాపారాల్లో ప్రావీణ్యం ఉంటుంది. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల శ్రద్ధ ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే, ఎవరికైనా సరే వీరు ఆదర్శంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. ధనం కోసం ఎక్కువ తాపత్రయం పడక వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి ధనుసు రాశి వారికి ఏ రాశుల వారితో వివాహం అనుకూలంగా ఉంటుందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ధనుసు రాశి వారికి మేషరాశి వారితో చక్కగా సరిపోతుంది. ఈ రెండు రాశుల వారు సోషలైజింగ్కి ఎక్కువగా ఇష్టపడతారు. ఒకరినొకరిని ఇష్టపడుతూ సహకరించుకుంటూ ముందుకు సాగుతారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉంటూ ముందుకు సాగుతారు. ఈ రెండు రాశుల వారిది పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంతవరకు పర్సనల్ విషయాల్లో కలగ చేసుకోవాలో అంతవరకు మాత్రమే ఈ రాసుల వారు ఒకరి ఒకరి పర్సనల్ విషయాల్లో కలగ చేసుకుంటారు. ఇది వీళ్ళ యొక్క లైఫ్లో ఎంతో ముఖ్యమైన అండర్స్టాండింగ్కి కారణమవుతుంది. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి చాలా తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక తర్వాత రాశి మిథున్ రాశి. మిథున్ రాశి వారితో ధనుసు రాశి వారికి ఎంతో చక్కగా సరిపోతుంది. నిజానికి ధనుసు రాశి మిథున్ రాశి రెండూ కూడా వ్యతిరేక ధృవాలుగా ఉన్న ఈ రెండు రాశుల వారికి తమని తాము ఉన్నతంగా చూసుకోవాలని, తమ ప్రతిభ గురించి అందరికీ తెలియజేయాలని కోవడమే ఇద్దరిని ఒకటి చేస్తుందని చెప్పవచ్చు. అందువల్ల ధనుసు రాశి మిథున్ రాశి కాంబినేషన్ జీవితంలో ఒక మంచి గెలుపుకు అలాగే అధ్యయనానికి నాందిగా ఉంటుంది. వీరిద్దరి వివాహం జరగడం వలన వీళ్ళిద్దరి మనస్సుల్లో ఉన్న కోరికలన్నీ కూడా చక్కగా తీర్చుకుంటారు. పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతారు. ఇక తర్వాత రాశి సింహరాశి. అన్ని రాశుల కంటే కూడా ఈ రెండు రాశుల వారు అన్యోన్యంగా ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ జంట కలకాలం కలిసి ఉంటారు. ఎటువంటి విభేదాలు వచ్చినా ఎవరో ఒకరు తగ్గుతారు. అందువల్ల అవి తారాస్థాయికి చేరవు. ఏదైనా గొడవలు వచ్చినా సరే అవి తొందరగా సమసిపోయి మళ్ళీ వెంటనే కలిసిపోతారు. ఏదైనా సమస్య వస్తే సామరస్యంగా పరిష్కరించుకుంటారు. అందువల్ల ధనుసు రాశి సింహరాశి జోడీ కూడా మంచిదే అని చెప్పవచ్చు. మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.